హలో అండి, చూసిరా పుల్లట్టు. అయితే ఈరోజు పుంగనాలు చేసిన లాంగ్ వీడియో మన ఛానల్లో పెట్టిన, నేను ఎట్లా పుంగనాలు చేస్తా అనేది చూడండి. దాంతోపాటు ఒక మంచి ముచ్చట కూడా చెప్పిన. ముచ్చట లేని రెసిపీ ఉండదు మనది. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను రెసిపీ చేస్తున్నా అంటే దానికి తోడుగా ఒక మసాలా ముచ్చట ఒకటి ఉండాలి. ముచ్చట ఉంటేనే మన రెసిపీకి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే అదే చూసుకుంటూ ఉండలేరు కదా, సో అట్లా చెప్పిన. మా రాముడు తిన్న ప్లేట్ ఇది. ఈ కారం కూడా కొంచెం ఉంది. తప్పకుండా మన ఛానల్ వెళ్ళి చూసేయండి. ఇట్లా ఎర్రకారంతోనే పుంగనాలు,పుల్లట్లు తింటుంటే జ్వరం వచ్చి మన నాలుక సప్పబడిపోయి ఉంటుందిగా, ఏది తినబుద్ధి కాకుండా. అలాంటప్పుడు ఇవి తినాలి. ఎన్నైనా లేపేస్తున్నా. టేస్ట్ అయితే అద్భుత.